AP NEWS కి స్వాగతం. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో cm జగన్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా cm జగన్ మాట్లాడుతూ నాకుఎవరితోనూ పొత్తు లేదు అని, కేవలం ప్రజలతో మాత్రమే పొత్తు ఉందని cm జగన్ అన్నారు. నా మేనిఫెస్టో నాకు ఒక ఖురాన్, బైబిల్, భగవద్గీతలా అని అన్నారు cm జగన్. చరిత్రలో తొలిసారి నూట ముప్పై సార్లు బటన్ నొక్కినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పెద్దారెడ్డి, వైసీపీ ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీ అందరికీ పరిచయం చేస్తా ఉన్నాను. కొంచెం మాటలు కటువుగానే మనసు మాత్రం వెన్న. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా కోరుతా ఉన్నాను. అదే రకంగా నా కుడి పక్కన శంకరన్న ఉన్నాడు. మీ ఎంపీ అభ్యర్థిగా తాను నిలబడతా ఉన్నాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై ఉంచవలసిందిగా కూడా సవినయంగా కోరుతా ఉన్నాను.